పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీ బీజేపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ప్రజల పట్ల ప్రధాని మోడీ కపట ప్రేమ చూపించారని మండిపడ్డారు. ప్రత్యేక హోదా ఇచ్చేది కాంగ్రెస్ మాత్రమే తెలిపారు. రాష్ట్రం కోసం కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
కొంత అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు బాగా భంగపడ్డారు. మనం బీజేపీ పార్టీ అలయన్స్లోకి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు ఒకటే చెప్పారు, అరే నాయనా నీ దగ్గర ఉన్నదంతా కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకురా, మా గొంతు కోసుకున్న ఆ ఓటు బ్యాంక్ మాకు రాదు, మేము ఎప్పుడు ఎవరితో వెళ్ళాలో మాకు బాగా తెలుసు, మా జీవితానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక కౌన్సిలర్ ఒక కార్పొరేటర్ కూడా గెలిపిలేరు, మా సొంతంగా పనిచేస్తే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు పలు రకాలుగా భంగపడినటువంటి పరిస్థితి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, జనసేన, తెలుగుదేశం పార్టీ మీకు గుర్తుండే ఉండాల, ఈ దేశంలో దేశ రాజకీయాల్లో నరేంద్ర మోడీ గారిని విమర్శించినట్టుగా అతనికి ఇబ్బంది వచ్చినప్పుడు ఏ స్థాయికి వెళ్తాడో అని అంటానికి ఉదాహరణ అది. చివరికి అతని యొక్క వ్యక్తిగతంగా కూడా విమర్శించిన నాయకుడు ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు. బహిరంగంగా చంపలేసుకున్నటువంటి వ్యక్తి. నా జీవితంలో రాజకీయ ప్రయాణంలో భారతీయ జనతా పార్టీతో కలిసి పొత్తుకు పోను, నాకు బుద్ధి వచ్చింది, నేను గతంలో చేసిన తప్పు మరెప్పుడు చేయను అనేటటువంటి మాటని సందర్భంగా ఉటంకిస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు మీకు అందరికీ కూడా తెలుసు, సిద్ధాంతాల పరంగా నేను పోరాటం చేస్తూ ఉన్నాను, వామపక్ష భావజాలాలతో వెళ్తున్నానని చెప్పి చేగో వీర కానీ అట్లానే బలహీన వర్గాలకి నాయకుడిని చిరంజీవి గారు ప్రవేశపెట్టినటువంటి ఒక మహానాయకుడిని పెట్టుకొని భారతీయ జనతా పార్టీని ప్రత్యేక హోదా కానివ్వండి, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చేగోవీర బొమ్మతో వామపక్ష పార్టీలతో కలిసి చంద్రబాబు నాయుడు యొక్క విధానాల్ని, నరేంద్ర మోడీ గారిని మరీ ముఖ్యంగా వంచాడు, తెలుగు ప్రజల్ని, ఆంధ్ర ప్రజల్ని మోసం చేశాడని చెప్పి బహిరంగ సభలో చెప్పడమే కాదు, పాచిపోయిన లడ్డు ఇచ్చాడు అని చెప్పినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ఏమి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఏమి నరేంద్ర మోడీ గారు చేశారో, ఈ పొత్తు పెట్టుకున్నాడో చెప్పాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారికి. తన స్వార్థ రాజకీయాల కోసం మోడీని అడ్డం పెట్టుకోవాలనేటటువంటి ప్రయత్నం తప్ప ఈ రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఢిల్లీని మించిన రాజధాని ఇస్తానన్న మాట నరేంద్ర మోడీ గారు చెప్పారు, నేను చెప్పలా. ఢిల్లీని మించిన కాదు కదా, గల్లీ కూడా ఏర్పడాలి అమరావతిలో. నలుగురు ముఖ్యమంత్రులు, నలుగురు గవర్నర్లు.